Hi everyone, welcome to Apoorva Vantalu. Oven లేకపోయినా, ఎగ్స్ లేకుండా, పంచదార మైదా వాడకుండా, వెనీలా ఎసెన్స్ కూడా వేయకుండా చాలా సింపుల్గా తయారు చేసుకునే స్పాంజ్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ బేసిక్ స్పాంజ్ కేక్ కనుక మీకు తయారు చేయటం వస్తే మీరు అన్ని రకాల కేకులు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేస్తారు. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో, బెస్ట్ టిప్స్తో ఈ కేక్ తయారీ విధానం ఎలాగో చూసేసేద్దాం రండి. ఒక మిక్సీ జార్లో అరకప్పు వరకు నలగ కొట్టిన బెల్లాన్ని వేయండి. ఇలా వేయటం వల్ల తొందరగా గ్రైండ్ అవుతుంది. దీనికి బదులు అరకప్పు వరకు బెల్లం పొడిని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి అరకప్పు వరకు పెరుగును వేయండి. పెరుగుకు బదులు రెండు కోడిగుడ్లైనా వేసుకోవచ్చు. పెరుగు అనేది మరీ పుల్లగా కాకుండా మీడియంగా ఉండాలి. మరీ పుల్లగా ఉంటే కేక్ టేస్ట్ అంత బాగుండదు, గుర్తుంచుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మూడు యాలుక్కాయలు గింజలు తీసి వాటిని వేసుకోండి. యాలుక్కాయలకు బదులు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ అయినా వాడుకోవచ్చు. కేక్ తయారీకి మీరు వెన్న వాడదలుచుకుంటే దాన్ని కూడా వేసి ఫైన్గా మిక్సీ పట్టుకోండి. ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కేక్ రెడీ చేసుకోవడానికి పాన్ని ప్రీహీట్ చేస్తున్నాను. నేను ఇక్కడ మందంగా ఉన్న జలంసేర్ కుక్కర్ని తీసుకున్నాను. కేక్ పెట్టే కంటైనర్ ఉంటుంది కదా, ఆ కంటైనర్ కన్నా కూడా ఈ కుక్కర్ కానీ మీరు తీసుకునే ఏ గిన్నె అయినా కూడా వెడల్పుగా ఉండాలండి. కేక్ తయారు చేయటానికి జలంసేర్ పాత్ర లేకపోతే పాత నాన్ స్టిక్ బాండీలైనా వాడొచ్చు. ఆ పాత్ర కనుక పల్చగా ఉంటే గిన్నె లోపల అడుగున ఉప్పు లేక ఇసుకతో పరుచుకున్న తర్వాత ఇలాగ స్టాండ్ని పెట్టేసేసి టైట్గా ఉన్న మూతను పెట్టి చక్కగా మంటని సిమ్లో పెట్టేసుకొని ఈ లోపల కేక్ తయారీకి బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ లోపల కుక్కర్ అనేది చక్కగా ప్రీహీట్ అవుతుంది. ఇందాక మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దానిలో ఒక జల్లెడని పెట్టుకొని జల్లెడలో ఒక కప్పు వరకు గోధుమ పిండి లేకపోతే మైదా పిండిని వేసుకోండి. నేనైతే ఇక్కడ గోధుమ పిండినే వాడుతున్నాను. ఒక పించ్ వరకు సాల్ట్ని వేసుకోండి, ఇది పూర్తిగా ఆప్షనల్. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు తినే సోడాని వేస్తున్నాను. ఈ తినే సోడా అనేది చాలా చిన్న టేబుల్ స్పూన్తో వేసానండి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ సోడా ఉంటే అది ఒక టేబుల్ స్పూన్ వేసుకొని తినే సోడాని పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా స్పూన్తో బాగా మిక్స్ చేసి ఉండలు లేకుండా బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవటం వల్ల కేక్ అనేది చాలా ప్లఫీగా వస్తుందండి. చూడండి, ఈ ఉండలన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న పిండిలో పావు కప్పు వరకు నెయ్యి లేకపోతే ఏ ఫ్లేవర్ లేని నూనెనైనా వేసుకోవచ్చు. ఈ లోపల డ్రై ఫ్రూట్స్ కూడా వేయటానికి రెడీ చేసుకుందాము. ఇలా చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్లో కొంచెం గోధుమ పిండిని చల్లేసేసి ఒక్కసారి చేత్తో మిక్స్ చేశారంటే డ్రై ఫ్రూట్స్కి ఆ పిండి అనేది కోట్ అవుతుంది. అలాగే కేక్ లోపల మనం ఇవి వేసినప్పుడు చక్కగా కేక్కి పట్టుకుంటాయి. ఇలా డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి రౌండ్గా ఒకే డైరెక్షన్లో తిప్పి తర్వాత మధ్యలోకి కట్ చేయాలి. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఒకే డైరెక్షన్లో పిండిని మిక్స్ చేసుకోవటం వల్ల పిండి ఎక్కడా ఉండలు కట్టకుండా చక్కగా మిక్స్ అవుతుంది. అలాగే కేక్ కూడా చాలా స్పంజీగా చాలా ప్లఫీగా వస్తుంది. ఇలా మిక్స్ చేసిన తర్వాత బ్యాటర్ కొంచెం గట్టిగా ఉంది కదా, ఇప్పుడు కాచి చల్లార పెట్టుకున్న రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలని, అంటే మరీ చల్లగా లేకుండా నార్మల్గా ఉన్న పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మళ్ళీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో చక్కగా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోండి. పాలని ఒకేసారి ఎక్కువగా వేయకుండా చూసుకొని వేసుకుంటే మనకి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుంది. కనీసం పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఇలా ఒకే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేస్తే కేక్ అనేది పర్ఫెక్ట్గా ప్లఫీగా వస్తుంది. చూడండి, లాస్ట్కి బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలి. దీన్ని రిబ్బన్ కన్సిస్టెన్సీ అంటారండి. ఇలా కనుక బ్యాటర్ వచ్చిందంటే కేక్ అనేది డెఫినెట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కేక్ తయారు చేసుకోవడానికి ఒక టిన్ని తీసుకొని దానికి అడుగు భాగంలో చుట్టూతా కూడా నెయ్యిని లేకపోతే నూనెని కానీ బటర్ని కానీ అప్లై చేసుకోండి. దానిలో గోధుమ పిండి లేదా మైదా పిండి జస్ట్ అలా స్ప్రింకిల్ చేసేసి గిన్నెని రౌండ్గా తిప్పారంటే పిండంతా కూడా టిన్నుకి అప్లై అవుతుంది. మీ దగ్గర ఒకవేళ కేక్ తయారు చేసుకునే టిన్ అనేది లేకపోతే అడుగు మందంగా ఉన్న జలంసేరు గిన్నెనైనా కేక్ తయారీకి వాడొచ్చు. స్టీల్ వాటిని మాత్రం వాడొద్దు. ఇప్పుడు రెడీ చేసుకున్న టిన్లో రెడీ చేసుకున్న కేక్ మిశ్రమాన్ని పైనుంచి ఇలాగా వేసేసేయండి. వేసిన తర్వాత ఒక్కసారి టిన్ని కింద నేలకేసి మీరు ఇలా కొట్టారంటే చక్కగా ఎయిర్ బబుల్స్ అనేవి లేకుండా కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు పైనుంచి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అలాగే నట్స్ తోటి అలంకరించుకోండి. ఇప్పుడు ప్రీహీట్ అయిన కుక్కర్ మీద మూత తీసేసేసి స్టాండ్ మీద మనం రెడీ చేసుకున్న కేక్ టిన్ని అటు ఇటు కాకుండా చక్కగా సెంటర్లోకి పెట్టండి. ఇలా మధ్యలో పెట్టడం వల్ల కేక్ అనేది ఈవెన్గా కుక్ అవుతుంది. మూతని టైట్గా పెట్టేయండి. ఇక్కడ గ్లాస్ జార్ మీద చిన్న హోల్ ఉంది కాబట్టి దాన్ని పేపర్తో కవర్ చేస్తున్నాను. ఇలాగా లిడ్ని క్లోజ్ చేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని forty to forty five minutes వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూతని ఓపెన్ చేసి చూస్తే కేక్ అనేది బాగా పొంగి కనపడుతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కేక్ ఎలా ఉందో అని మీకు చూపించడానికి లిడ్ని ఓపెన్ చేశాను. మీరు మాటి మాటికి మూతని ఓపెన్ చేసి చూస్తే కేక్ పర్ఫెక్ట్గా రెడీ అవ్వదు, గుర్తుంచుకోండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూతని ఓపెన్ చేసి చూస్తే కలర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు చాకుతో ఒకసారి సెంటర్లో గుచ్చి చూసారంటే చాకుకి ఏమీ అంటుకోకపోతే కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. ఈ కేక్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఆ తర్వాత కేక్ చుట్టూతా కూడా చక్కగా నైఫ్తో స్క్రాప్ చేస్తే ఈజీగా కేక్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక మూతని కేక్ టిన్ పైన పెట్టి రివర్స్ చేసి ఒకసారి ఓపెన్ చేసి చూస్తే కేక్ చాలా ఈజీగానే ఊడొచ్చేస్తుంది. చూడండి, చల్లారిన తర్వాత ఇంకా మంచి కలర్కి ఈ కేక్ అనేది మారింది. ఇప్పుడు నైఫ్తో కట్ చేస్తే చాలా ఈజీగా ఈ కేక్ అనేది కట్ అయిపోతుంది.
ఒకసారి నా స్టైల్లో ఈ మెజర్మెంట్స్ టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా కేక్ని తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ కేక్ అయితే చాలా స్పంజీగా, ప్లఫీగా, టేస్టీగా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి మంచి మంచి వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.